Hi friends, welcome to Arika's mom healthy vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యారెట్ లడ్డు తయారు చేస్తున్నాను. అది నా స్టైల్లో ఫ్రెండ్స్. అమ్మగా నేను పిల్లలు కరెక్ట్గా తినకపోతే వాళ్ళకి ఎలా పెట్టాలి బెస్ట్ పోషకాలు ఉన్న ఆహారం అని ఆలోచించినప్పుడు నేను ఓన్గా తయారు చేసిన రెసిపీ ఇదండి. సక్సెస్ అయ్యాను, 100% సక్సెస్ అండి. ఇష్టంగా తినడమే కాకుండా మళ్ళీ మళ్ళీ చేయమని అడిగేవాళ్ళండి ఇంట్లో వాళ్ళు. సో మీరు కూడా ఇది నేర్చుకొని మీ పిల్లలకి పెడతారని, వాళ్ళకి మంచి పోషకాలు అందుతాయని నేను మీకు ఇది చూపిస్తున్నానండి ఈరోజు. ఇది క్యారెట్ లడ్డు అండి, నా స్టైల్ క్యారెట్ లడ్డు అండి. ఓకే, ఇప్పుడు నేను క్యారెట్స్ మీడియం సైజు ఉన్నాయి, ఒక 5-6 తీసుకున్నానండి. అవి ఇలా కోరారండి. క్యారెట్ కోరాలి అండ్ కొబ్బరి కూడా కోరాలండి. కొబ్బరి చిన్న ముక్క తీసుకున్నాను, మీకు చూపించాను కదా ఎంత చిన్న ముక్కను, చిన్న ముక్క కొబ్బరి తీసుకున్నాను. క్యారెట్ కోరి మళ్ళీ కొబ్బరి కోరిన తర్వాత మెజర్మెంట్ తీసుకుంటున్నానండి. ఈ కొలతల్లో మీరు కూడా తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది క్యారెట్ లడ్డు అనేది. 2 కప్స్ క్యారెట్ కోరినది 2 కప్స్ తీసుకోవాలండి. ఇది 2 కప్స్ తీసుకుంటే మనం ఎంత క్వాంటిటీ క్యారెట్ తీసుకుంటామో అందులో సగం కొబ్బరి తీసుకోవాలండి. కొబ్బరి 1 కప్ తీసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ తీసుకున్నాం కదా క్యారెట్, దాంట్లో సగం కొబ్బరి అండి. నేను కొంచెం క్వాంటిటీనే చేస్తున్నానండి. ఒక 10-15 లడ్డూలు వస్తాయనుకుంటాను ఈ మెజర్మెంట్తో. మీరు ఒకసారి చూసుకొని ఎక్కువ కావాలి అనుకుంటే క్యారెట్ ఎంత వేస్తారో అందులో సగం కొబ్బరి వేయాలండి, గుర్తుంచుకోండి. తర్వాత జీడిపప్పులు వేసానండి నేను. మీకు నచ్చితే నెయ్యి వేసి నెయ్యిలో జీడిపప్పు ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చితే జీడిపప్పుతో పాటు కిస్మిస్, బాదం పప్పు అవి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక జీడిపప్పు మాత్రమే తీసుకున్నాను. ఇలా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత అది తీసేయాలండి. జీడిపప్పుని పీసెస్గా చేసి వేసానండి నేను. తర్వాత అదే నెయ్యిలో మనం ఆల్రెడీ కోరి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరి కూరను వేయాలండి. ఆ కొబ్బరి కూర రెడ్ కలర్లో వచ్చే వరకు చేయాలండి. ఫస్ట్ వేసాను కదా నెయ్యి, అది ఒక స్పూన్తో, పెద్ద స్పూన్తో 4 స్పూన్స్ అయితే సరిపోతుందండి. మొత్తం అన్నీ ఫ్రై చేయడానికి ఆ 4 స్పూన్సే సరిపోతాయండి. ఎక్కువ నెయ్యి అవసరం లేదండి ఈ స్వీట్కి. ఈ కొబ్బరి కోరింది ఇలా రెడ్ కలర్లో చూస్తున్నారు కదా మీరు, కొద్దిగా రెడ్ కలర్లో వచ్చే వరకు. మీకు ఫస్ట్ వేసినప్పుడు ఎలా వైట్ కలర్లో ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా కలరు. ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత అందులోనే క్యారెట్ కోరాం కదా 2 కప్స్, అది అందులోనేనండి, మళ్ళీ వేరే నెయ్యి వేయాల్సిన అవసరం లేదు.
చెప్పాను కదా ఆల్రెడీ 4 స్పూన్స్ నెయ్యి ఫస్ట్ వేసాము. అందులోనే ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేయాలండి. కొబ్బరి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది క్యారెట్ అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. అంటే ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతుందండి. 2-3 మినిట్స్ తర్వాత ఇది తీసేసుకోవడం. తర్వాత బొంబాయి రవ్వ అండి, మనం ఉప్మా చేస్తాం కదా బొంబాయి రవ్వ, సన్న రవ్వ, అది వేయాలండి. తర్వాత అది కూడా ఇలా అదే కడాయిలో ఇలా ఫ్రై చేయాలండి. ఇందులో మనం ఫస్ట్ వాటిలలో షుగర్ వేయలేదు కదా, పంచదార అనేది వేయలేదు. ఇందులో మనం పంచదార ఈ బొంబాయి రవ్వలో వేయాలండి. బొంబాయి రవ్వ కూడా ఒక కప్పే తీసుకున్నానండి. కొబ్బరి తీసుకున్నట్టే ఒక కప్పు బొంబాయి రవ్వ. ఈ పంచదార కూడా ఒక కప్పు తీసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. 2 కప్స్ క్యారెట్ తురిమినది అండ్ తురిమిన కొబ్బరి ఒక కప్పు అండ్ బొంబాయి రవ్వ ఒక కప్పు, పంచదార కూడా ఒక కప్పు అండి. క్వాంటిటీ మొత్తం అర్థమైంది కదా. ఇందులోనే బొంబాయి రవ్వ అది ఫ్రై అయ్యేలోపు కరిగిపోతుందండి. చూసారా, అది సారీ పంచదార కరిగిపోతుంది. ఈ బొంబాయి రవ్వలోనే పంచదార అనేది కరిగిపోతుందండి. ఇలా ఇది కూడా కొబ్బరిలా కొంచెం రెడ్ కలర్లో వచ్చే వరకు ఇలా ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇందులో యాలకులు వేయాల్సిన అవసరం లేదండి. జనరల్గా స్వీట్స్లో యాలకులు వేస్తారు కదా, ఇందులో యాలకులు అవసరం లేదండి. చూడండి, ఇది తీసుకున్నాను కదా, చూడండి పూర్తిగా పంచదార కరిగిపోయిందండి. అసలు పంచదార మనకు కనిపించట్లేదు. రవ్వ లడ్డూలకి చేస్తారు కదండి, అలా సన్నగా నేను కొంచెం మిక్స్ చేసేటప్పుడు కొంచెం గడ్డలు కట్టిందండి. అలా గడ్డలుగా కాకుండా కూడా మీరు కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. ఆల్రెడీ ఫ్రై చేసిన కొబ్బరి, తురిమిన కొబ్బరి, తురిమిన క్యారెట్ అండ్ బొంబాయి రవ్వ, మనం ఆల్రెడీ ఫ్రై చేసిన జీడిపప్పు, ఇవన్నీ ఒక బౌల్లో తీసుకొని లడ్డూలుగా చుట్టేసుకోవడమేనండి. బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి లడ్డూలుగా చేసుకోవడమే, అంతేనండి. ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అండ్ హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి చాలా చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి ఇది మంచిగా తింటారండి. నేనైతే సక్సెస్ అయ్యాను. మీరు తయారు చేసి తినిపించి ఆ సక్సెస్ అయ్యారా లేదా, ఎలా ఉంది అన్నది నా కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Thank you friends. Subscribe my channel. మీకు నచ్చితే మీరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూడండి, జీడిపప్పులతోని కలర్ఫుల్గా ఎలా కనిపిస్తుందో క్యారెట్ లడ్డు, చాలా బాగుంది కదండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నాకు ఇలా 10 నుంచి 12 వరకు అయ్యాయండి ఈ లడ్డూలు నేను తీసుకున్న క్వాంటిటీకి. Thank you friends. Thank you very much. Subscribe my channel.